మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
కాకరకాయలు ఫ్రై చేస్తాం.
kakarkaaya fry చేస్తున్నావా?
ఫ్రెష్గా ఉన్నాయి కాకరకాయలు, ఇంకా ఫ్రై చేద్దామని అనుకున్నా. ఫ్రై చేస్తా.
సో ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఎన్ని కిలోలు?
కిలో తెచ్చిన, కిలో తెచ్చిన.
కిలో కాకరకాయలు.
ఈ ఫ్రైకి ఎక్కువనే పడతాయి, అర్ధ కిలో పావు కిలో సరిపోవు. అట్లా అని కిలో తెచ్చిన.
ఓకే.
కాకరకాయలు కట్ చేసుకున్నాను ముందు.
సో పీసెస్ పీసెస్గా మంచి ముక్కలు కట్ చేసేసుకుందాము కాకరకాయలు అయితే.
ఇలా నాలుగు నాలుగు భాగాలు కట్ చేసుకోవాలి.
గింజలు ఉన్నాయి కదా, అవి అవి ఎట్లా తీసేస్తావు?
గింజలు ఇప్పుడు పోతాయి, చూపిస్తా. కట్ చేసినాక చూపిస్తా.
కాకరకాయలన్నీ మంచిగా కట్ చేసుకున్నాక మిగతా ప్రాసెస్ చూద్దాం.
ఇక ముక్కలని ఇలా కట్ చేసుకున్నా. అన్నీ ఇట్లనే కట్ చేసుకోవాలి పొడుగు పొడుగా. ఇంకా ఇలా ఇత్తులు ఉంటాయి,
ఎందుకంటే మళ్ళీ ఫ్రై అయిన తర్వాత కొంచెం చిన్నగా అవుతాయి అవి.
అవుతాయి. ఇవి కడిగి మళ్ళీ ఇది చేసే రకాల ఇది అవుతాయి. ఇంకా ఇలా ఇత్తులు ఉంటాయి కదా, కొంచెం కొంచెం మీద ఇత్తులు తీసేస్తాను ఇప్పుడు. ఇట్లా అంటే అన్ని ఇత్తులు రాలుతుంటాయి. ఇక ముక్కలన్నీ ఇట్లా తీస్తుంటే ఇక అడుగుకు ఇక ఇట్లా గింజలు ఉంటాయి.
ఇంకా అట్లా అనుకుంటూనే ఉండాలనా?
ఇప్పుడు ఉప్పేసి నానబెట్టి ఉంటుంది, అన్నుడు ఏం లేదు. ఇవి ఒకసారి ఈ అన్ని ఇత్తులన్నీ ఇట్లా తీసేసినా కదా, ఇంకా ఇలా ఇత్తులన్నీ ఇలా వెళ్ళే చూడు, ఇక ఇది తీసేయాలి. ఇప్పుడు ఇత్తులు తీసేసి ఇలా కాకరకాయ ముక్కలు వేసుకున్నాము. ఇలా ఉప్పేసి ఉప్పు వేసుకున్నాం. ఇలా ఉన్నాయి కదా, ఎక్కువనే పడతాయి. ఇలా ఉప్పు వేసి బాగా ఇట్లా పిసుక్కోవాలి.
సో మళ్ళీ ఇంకేమన్నా గింజలు ఉన్నా వచ్చేస్తాయి, మళ్ళీ చేదు కూడా పోతుంది.
చేదు పోతుంది, గింజలున్నా వస్తాయి. ఇక గింజలు సపరేట్గా తీయాలనేది ఏం లేదు, ఇట్లా అంటేనే వస్తాయి అడుగు. ఆల్మోస్ట్ సగం గింజలు పోయినాయి. ఇలా కాకరకాయ ముక్కలకు బాగా ఇట్లా ఉప్పు బాగా పట్టియాలి. పట్టించి ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. మూత పెట్టి నానబెట్టుకుందాం. తర్వాత నేను చూపిస్తాను ఇవి నానాక. పదిహేను నిమిషాలు నాన. ఇక కాకరకాయలు పదిహేను నిమిషాలు నానబెడదాం అనుకున్నా కదా అన్న కదా, ఇరవై నిమిషాలు అయింది. ఉప్పు ఉప్పు వేసి కలిపి నానబెట్టినా. ఇంకా ఇప్పుడు ఇట్లా అనుకోవాలి బాగా. వాటర్ కనిపిస్తుంది, అయ్యా వాటర్ వస్తున్నాయి.
ఉప్పు వేస్తే ఏమింది, కాకరకాయ వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు ఎంత వాటర్ వస్తుంది చూడు, ఇప్పుడు
ఇది ఇట్లా కాకరకాయ ముక్కలు ఇట్లా విసుకుడు వల్లనే అది మొత్తం చేదంతా బయటకు వచ్చేస్తుంది.
బయటకు వచ్చేస్తుంది.
కాకరకాయ తినని వాళ్ళని కూడా, తినని వాళ్ళు ఎవరు ఉన్నా కానీ ఇట్లా ఇది వేసి ఈజీగా తినేస్తారు మంచిగా.
కాకరకాయ చేదని అంతా కూడా తినరు, ఇట్లా చేస్తే తింటున్నారు. చేదే మంచిది కానీ తినరు. ఇంకా చేదో గీదో సపాను గిపాను కానీ కొంచెమన్నా ఉంటుంది కదా అన్నట్టు నేను ఇలా చేస్తున్నా. రసం అంతా వీకేసి ఇంకా ఇప్పుడు వస్తుంది చూడు
అట్లా రసం వెళ్తుంది ముక్కలకి.
వాటర్. ఇలా వాటర్ వేయలేము మనము, ఖాళీ ఉప్పు వేసే నానబెట్టు.
అవును, ఏమీ వేయలే, అందులో ఉప్పు వేసి పక్కకు పెట్టినందుకు
ఇది ఉప్పు వేసి నానుతాయి కదా ముక్కలు, కాకరకాయల వాటర్ అంతా బయటకు వస్తుంది. ఉట్టినే మళ్ళీ రాదు ఇక, ఇట్లా మళ్ళీ విసికినట్లని పిండాలి. ఇంకా చేదు అనేది పోతుంది మొత్తం, పిల్లలు కూడా తింటారు.
అవి ఇట్లా వచ్చేస్తుంది రసం.
సన్నలు వచ్చినట్లు వస్తుంది,
సో మొత్తం కాకరకాయ ముక్కలల్లా అట్లా రసం అయితే తీసేద్దాము. సో మిగతా ప్రాసెస్ అంతా తర్వాత చూద్దాం మళ్ళీ.
ఎట్లా వస్తుంది.
సో గింజలు కూడా ఈజీగా అట్లా సపరేట్ అయిపోయినాయి చూడండి అందులో.
ఇక మళ్ళీ కోసినాక అవుతుంది చేయాలి, అది ఏం లేదు డబల్ పని. కోసినప్పుడు ఇట్లా అటు అన్నీ వచ్చేస్తాయి.
సో మాకు మొత్తంకే చేయొద్దు అని అంటే ఈ సెకండ్ టైం కూడా ఇదే ప్రాసెస్ రిపీట్ చేయొచ్చు.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఈ రసం లేకుండా పిండే కదా, మళ్ళీ కొద్దిగా ఉప్పేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు పెట్టి మళ్ళీ విసికితే మళ్ళీ వెళ్తుంది.
సేమ్ మళ్ళా. కాకపోతే వద్దు ఇంకా ఫ్రై కదా, ఏం అవసరం లేదు ఇక.
గ్లాసు వెళ్ళింది. ఇవి కడుక్కొచ్చుకోవాలి వాటర్ పోసి,
మళ్ళీ నీట్గా ఉప్పు అంతా పోతుంది కొంచెం.
ఉప్పు అంతా పోతుంది. రెండు మాటలు వాటర్ పోసి ఇట్లా కడిగి తెచ్చుకుంటే అయిపోతుంది. ఇక వాటర్ పోసి ఆ ఉప్పు వేసాం కదా, ఉప్పు కషాయం కాకుండా ఈ రెండు మాటలు వాటర్ పోసి కడుక్కొని వచ్చిన నీట్గా. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇది
సో వెడల్పుది పెట్టుకోవాలి ఏదన్నా గిన్నె.
వెడల్పు పెట్టుకుంటే ఒకటికొకటి తాకకుండా ఉంటే జల్దీ ఫ్రై అయిపోతుంది.
ముక్కలు దూరం దూరం ఉంటాయి కదా కాకరకాయ ముక్కలు, ఈజీగా ఫ్రై అయిపోతాయి.
ఇప్పుడు ఇది వేడి అయింది, ఇలా ఆయిల్ వేసుకుందాం. కొంచెమే పడుతుంది,
సో మరి మరీ డీప్ ఫ్రై ఏం కాదు. సో
డీప్ ఫ్రై లాగానే అవుతుంది కానీ ఇక కొంచెమే పోసాం.
ఒక రెండు మూడు స్పూన్లు.
ఈ కాకరకాయ వేయించినాక కూడా ఏమవుతుంది తెలుసా, చేదు అవుతుంది. అది ఆయిల్ కూడా కూరల్లోకి రాదు మళ్ళీ.
వాటర్ అన్ని ఇట్లా పిండి.
వాటర్ ఎంత మంచిగా పిండేస్తే ఫ్రై తొందరగా అవుతుంది. ఎందుకంటే నూనెలా వాటర్ ఎక్కువ ఉంటే ఎక్కువ టైం పడుతుంది కదా ఫ్రై కానికి. ఒట్టి నీళ్ళు పోసి కడుకొస్తే ఆ నీళ్ళే ఎట్లా ఉన్నాయి చూడు ఇంకా కాకరకాయలలో.
ఈజీ ఈజీ అంటారు, ఏడు ఈజీ అయితే
ఒక కిలో కాకరకాయలకే ఇంత టైం పడుతుంది.
అన్ని ముక్కలకు ఇలా నూనె పట్టేట్లు కలుపుకోవాలి.
సో వెడల్పు అనేసి అట్లా వదిలేయాలనా?
ఇట్లా వదిలేయాలి కొంచెం. వదిలేస్తే ఇదంతా గుంజుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుదాము. ఇది కలిపినాక తర్వాత కలుపుతాం మళ్ళీ. ఇప్పుడైతే ఉండాలి, ఇప్పుడే వేసాం కదా, కొంచెం అదంతా వాటర్ అంతా ఇడుస్తుంది. ఇడిచాక తర్వాత మళ్ళీ కలుపుకుందాం. ఇక ఇప్పుడు కొంచెం సేపు ఉందాం మన కదా, ఈ వాటర్ అంతా ఇంకేసి ఆయిల్ ఇట్లా తేలుతున్నట్టు దీని మీద. ఇది కలిపినప్పుడు ఇంతకుముందు నూనె కనిపించిందా నీకు? ఇప్పుడు ఎంత పోసింది అట్లనే ఉంటుంది మళ్ళీ, అంతే ఇట్లా కలుపుతున్నాం.
ఇప్పుడు kakarakaaya fry కాకముందు ఇన్ని ముక్కలు ఉన్నాయా, ఫ్రై అయిన తర్వాత ఎన్ని అయితే చూడు.
ఎన్ని కావు ఫ్రై అంటే అవి అన్నీ కోసేటప్పుడు ఇన్ని కనిపిస్తాయి, ఫ్రై చేసేది కదా గిన్నె. కడిగినప్పుడు బేసన్ గుళ్ళ కూడా బేసన్ గుళ్ళ కనిపిస్తాయి.
సో ఇట్లా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుందాము కాకరకాయలు అయితే.
ఆయిల్ కొంచెం ఆయిల్ వేసి ఇలా చేసుకోవాలని నేను చూపిస్తాను.
ఎక్కువ ఆయిల్ వాడకుండా.
ఈ ఆయిల్ కూడా ఎక్కువ నూనె పోసి చేస్తే తీస్తాం, ఆ నూనె మళ్ళీ చేదవుతుంది కూరలలో వేసుకొని, ఇక వేస్ట్ ఎందుకు చేయాలి, ఏ తక్కువ ఉన్నది రేటు.
అవును, చేదు చేదు అవుతుంది. అవును.
అందుకే కొంచెం ఆయిల్ పోసి ఫ్రై చేసుకోనికి నేను ఇట్లా చేసి చూపిస్తాను.
సో ఇవన్నీ మంచి
నేను ఇట్లనే చేస్తాను ఎప్పుడైనా కానీ. ఇక అన్ని నిదానంగా ఇక ఇట్లా వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ ఆయిల్ దేవినట్లు అయినాయి. ఈ ఆయిల్ అంతా మళ్ళీ ఇక ఈ ఆయిల్ అంతా ఇట్లా ఇళ్ళకి వస్తుంది చూడు మళ్ళీ. ఇవి మంచిగా గోలినాయి, కరకరలాడుతున్నాయి.
ఇప్పుడు ఇక ఇవన్నీ ఇట్లా పక్కకు అనుకుందాము. మళ్ళీ అప్పటి వరకు ఇంకొంచెం వేడి మంచిగా కడక అయినట్లయితే కొంచెం అంటే కొంచెం మిరపకాయలు వేసుకుందాం. ఇలాగే ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం. ఇలాగే కళ్యామాకు కూడా వేసుకున్నాము. అన్నీ ఎర్రగా అయిన దగ్గర గోలించుకుందాం. ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కళ్యామాకు. ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు వేసుకున్నాం కదా, ఇది కూడా మంచిగా ఎర్రగా గోలింది. ఇలా పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇక సాల్ట్ వేసుకుందాం కొంచెం, కొంచెం కారం పొడి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. చాలామంది ఫ్రై చేయాలంటే నూనె ఎక్కువ పడుతుంది, నూనె ఎక్కువ పడుతుంది అని, అమ్మో kakarakaaya fry నూనె ఎక్కువ పడుతుంది అంటారు. కూర పట్టినంత నూనెనే ఫ్రై చేసుకోవచ్చు మనం. ఇలా ఎక్కువ ఏం పడదు. ఇంకా చిన్న మంట పెట్టి మనం ఒక రెండు నిమిషాలు పెట్టుకుందాము. ఈ ఉప్పు కారం మళ్ళీ కాకరకాయ ముక్కలు పట్టాలి. నిమ్మకాయ పిండుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండుకుందాం.
సో పల్లీలు ఒకటి వేసుకుని ఉంటే ఇక ఫంక్షన్ స్టైలే ఉంటుండే. కాకపోతే ఇక ఎందుకు అని మేము వేసుకోలేదు. వేసుకుంటే వాళ్ళు వేసుకోవచ్చు.
వేస్తా ఒకసారి వేస్తా ఒకసారి వేయలేను, కానీ ఇప్పుడైతే వేయలేను నేను పల్లీలు.
ఆహా, ఇప్పుడు ఎందుకులే అని వేయలేదు.
ఎందుకంటే నిన్న మనం మిక్చర్ చేసి ఉండి పల్లీలు బాగా తిన్నారు,
అవి నమిలి నమిలి దవడలు బాగా నొస్తున్నాయి.
అందుకే ఇలా కాకరకాయలు వేయలేను ఇప్పుడు, లేకపోతే వేసేదాన్ని.
సో ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి తాలింపులో. సేమ్ ఉల్లిపాయలు వేసినాం కదా, ఆ టైంలో వేసుకుంటే
kakarakaaya fry చేసుకుంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది అనుకోకుండా కొంచెం నూనెలో ఇట్లా ఫ్రై చేసుకొని నేను చేసినట్టు నేను చే నేను మీరు చేసుకోండి. ఇక గలగల అయ్యింది మంచిగా.
సేమ్ నూనెలో దేవిర్రేమో అన్నట్టు అనుకుంటారు ఎవరైనా.
ఆ నూనె చేసినట్టు అయ్యింది చూడు, కొంచెం ఆయిల్.
రెండే చెంచాల నూనె, ఎక్కువ లేదు.
ఇంకా ఉల్లిపాయ నీకు చాలా స్పూన్ వేసాను అంతే. మళ్ళీ ఇంకా మళ్ళీ ఆయిల్ లేదు ఇలా, మళ్ళీ నాలుగు పొగాళ్ళు కూడా పట్టాయి.
సో ఒక్కటే బొగాని.
కడాయిలో దేవి ఓ ప్లేట్లు వేసి మళ్ళీ అల్లకి తీసి ఇళ్ళకి ఇళ్ళకి ఇలాగ ఇక రెడీ అయిపోయింది.
సో చూసారు కదండి, kakarakaaya fry అయితే రెడీ అయిపోయింది. తక్కువ నూనెతోని హెల్దీగా మంచిగా చేదు లేకుండా మన kakarakaaya fry అయితే రెడీ అయిపోయింది.
కొంచెం నూనెలా kakarakaaya fry ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఎలా చేసినా మీరు అలా చేసుకొని తిని చూసి కామెంట్లలో పెట్టుర్రి.
పప్పుచారులకు కానీ ఏదైనా టమాటా పప్పు కానీ పాలకూర పప్పుకి ఈ ఫ్రై చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
పాలకూర పప్పుకు
పల్లీలు వేసుకుంటే వాళ్ళు వేసుకోండి, కావాలంటే మేము వేయలేదు.
నేను చాలామందిని చూసిన, అమ్మ kakarakaaya fry చేయాలంటే నూనె పెడుతుంది అమ్మ, మేము నూనె తక్కువ రేటు ఉందా అంటున్నారు. కానీ కొంచెం ఆయిల్లో చేసుకోనీకి నేను చూపించిన, నేను చేసే విధానాన్ని మీరు కూడా చేసుకొని తిని చూసి నాకు కామెంట్లలో పెట్టుర్రి.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.